నమస్తే, నేను మీ సతీష్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీలో అయినా కూడా ఐక్యత రాగం అన్నటువంటిది కనిపిస్తుంది. కానీ ఈ రోజున అధికారం కోల్పోయిన వైసీపీలో అంతర్గత కుమ్ములాటలు పెరిగిపోయినాయి అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణమైనటువంటి నేతలు ఎవరు, అసలు వారి మధ్య జరుగుతున్నటువంటి అంతర్యుద్ధం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీలో అయినా సరే ఓకే, గ్రూపులు కట్టడాలు, లేదంటే గ్రూప్ రాజకీయాలు, అంతర్గత కుమ్ములాటలు, ఆధిపత్య పోర్లు ఇవి చూస్తూ ఉంటాం. కానీ అది అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతా కలిపి ఒకే తాటిపైన కొనసాగడం, ఐక్యత రాగం అనేటువంటిది ఆ పార్టీలో అధికారంలో లేనటువంటి ప్రతిపక్ష పార్టీలో కనిపిస్తుంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం అదేమిటో నెంబర్ 2 స్థానం కోసం ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది అనేటువంటి ఒక చర్చ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఎవరెవరి మధ్య ఈ అంతర్గత కుమ్ములాటలు కానీ ఆధిపత్య పోరు కానీ అసలు వీటికి కారణాలు ఏంటంటే?
ఒక సింపుల్ కామన్ సెన్స్ ఇష్యూ చెప్తాను సతీష్ గారు. సపోజ్ ఒక చెరువు నిండా నీళ్లు ఉన్నాయండి, అందులో చేపలు ఉన్నప్పుడు వాటి మధ్యలో ఫిక్షన్ రాదు, ఒకవేళ వచ్చినా బయటికి కనపడతాం. నీళ్లు పూర్తిగా తీసేసిన తర్వాత చేపలు మనకు కనపడుతున్నాయి అనుకోండి, ఆ టైంలో ఉండే అలజడి స్పష్టంగా కనపడుతుంది. అలజడి కూడా పెరుగుతుంది, ఎందుకంటే ఆక్సిజన్ దొరకదు వాటికి. అందుకని ఒడ్డున పడ్డ చేపలాగా గిలగిల కొట్టుకున్నాం అంటారు చూసారా. నీళ్లు తగ్గినప్పుడు కూడా చేపల అలజడి ఎక్కువైపోయి మనకి ఎగిరెగిరి పడతా ఉంటాయి. ఇప్పుడు పూర్తిగా అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి అందినంత వరకు వాళ్ళు చేసుకున్నారండి. ఎవరి సామ్రాజ్యం వాళ్ళది, ఎవరు బిజినెస్ వాళ్ళవి. ఆ రోజు ఎక్కడా ఏం తేడా కనపడలేదండి, అసలు బయటికి ఇన్విజిబుల్ కనపడినట్టే. కానీ ఇప్పుడు పవర్ పోయిన తర్వాత రకరకాల ఇష్యూస్. ఇంకోటి ఏంటంటే పవర్లో ఉన్నప్పుడు వీళ్ళందరూ చేసిన అకృత్యాలు, అవినీతి, ఈ దందాలన్నీ కూడా బయటపడుతున్నాయి. రెండోది, ఇవాళ పవర్లోకి వస్తామన్న ఆశ కూడా ఎవరిలోనూ కనపడతలేదు. సహజంగా ఎప్పుడైనా సరే మీరు ఇంతకుముందు అన్నారు, ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు యూనిటీ పెరుగుతుంది, ఒక పట్టుదల పెరుగుతుంది, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ అధికారంలోకి రావాలి అని. ఇప్పుడు 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత వాళ్ళల్లో ఏం జరిగింది, అసలు ఎందుకు ఇట్లా జరిగింది, మనం ఇంత మంచి పని చేశాము, ఆయన ఎన్ని హామీలు ఇచ్చినా కూడా అమలు చేయలేని హామీలైనా ప్రజలు ఎందుకు నమ్మారు, కాబట్టి మనం ఈ నెక్స్ట్ 2024 ఎలక్షన్లో ఖచ్చితంగా మన మార్క్ చూపించాలి అని యూనిటీగా పనిచేశారండి. నిజానికి అప్పటికే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వస్తూనే ఆయన ఒక దుష్ట ఆలోచనతోనే వచ్చాడు, కానీ ఒక పాజిటివ్ ఆలోచనతో రాలా. ప్రజలకి ఏదో చేయాలి, నేను లాంగ్ టర్మ్లో ఉండాలి, ఊరికే పైకి నేను 30 ఏళ్ళు ఉంటానని చెప్పుకున్నాడు, కానీ నా ఫోటోలు పూజా మందిరాల్లో పెట్టే స్థాయికి నేను మా నాన్నలాగా ఎదుగుతానని అది ఆయన దృష్టిలో ఎప్పుడూ లేదు. పూజా మందిరంలో రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు కూడా ఎక్కువ ఏం లేవు. ఎందుకు లేవు అంటే దీని మూలాన్ని దెబ్బతింది ఆయన ప్రతిష్ట. మామూలుగా అయితే కనుక అసలు జగన్మోహన్ రెడ్డి గారు కనుక పిక్చర్లో లేకపోతే రాజశేఖర రెడ్డి గారు వన్ ఆఫ్ the best లీడర్స్గా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మిగిలిపోయేవాడే. కానీ ఆయనకు ఒక గొంగడి పురుగులాగా ఈయన తయారయ్యి ఆయన ప్రతిష్టను వేసిన ఆకుని వేసినట్టు తినేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా ఆయన ప్రతిష్ట దెబ్బతింది. సరే, అది అట్లా వదిలిపెడితే ఇప్పుడు మీరు అన్నట్టు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ యూనిటీగా పనిచేయాల్సింది పోయి అసలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికే ఒక పట్టుదల లేదు, ప్రజల్లో తిరగాలనే ఆకాంక్ష లేదు. ఆయన కూస్తే టైం దొరికితే వెళ్ళిపోయి
బెంగళూరు యలహంక ప్యాలెస్.
బెంగళూరు యలహంక దీనికి వెళ్ళిపోతున్నాడు ప్యాలెస్కి. లేదంటేనేమో ఈ ఏదైనా నేరస్తులు జైల్లో ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళని పలకరించడానికి సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన కనీసం వీళ్ళందరినీ పిలిపించి మాట్లాడిన సందర్భం కూడా లేదు. దీంతో వీళ్ళకి ఏమైందంటే ఎట్టాగు ఈ పార్టీ కొనసాగదు, ఎవరో ఒకళ్ళు మనమే నాయకత్వం తీసుకోవాలన్న ఒక దృక్పథం కూడా వాళ్ళలో కనపడుతుంది. ఈ 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉంటారన్నది జగన్మోహన్ రెడ్డి గారిలోనే అసహనం మొదలైంది. ఉంటే ఉండండి, పోతే పోండి అంటున్నాడు. ఎప్పుడైనా ఓ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి ఉండ బలాన్ని నిగ్గబట్టుకుని ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు కూడా ఉంటే ఎంత పోతే ఎంత అన్నప్పుడు పెద్ద ఆయనకే ఇంట్రెస్ట్ లేదు జగన్మోహన్ రెడ్డికి, మనం ఇక్కడ మాత్రం ఏం చేస్తామనే ఒక నిరాశ మొదలైంది. దీనికి తోడు వీళ్ళు ఇప్పుడు Vijayasai Reddy గారు కానీ రామకృష్ణారెడ్డి గారు కానీ మొన్న ఫస్ట్ టైం ప్రజా ఎన్నికల్లోకి వచ్చే ప్రజా జీవితంలో ఫస్ట్ టైం డైరెక్ట్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసింది Vijayasai Reddy గారు నెల్లూరు నుంచి అండి. ఆయన సొంత నియోజకవర్గం నుంచి ఎట్లా ఓడిపోయాడో మీకు తెలుసు. గతంలో రివ్యూలు చేసి వాళ్ళ మీద వాళ్ళంతటా వాళ్ళు గెలిచి వచ్చిన ఎమ్మెల్యేలని ఎంపీలని సమీక్షల పేరుతో హేళనగా మాట్లాడిన ఆయన మొన్న వెళ్ళి హేళనగా ప్రజల చేత హేళన పడి ఓడిపోయిన పరిస్థితిలో వచ్చాడు. ఈ వీళ్ళకి ఏంటంటే వీళ్ళు డబ్బుకి ప్రాధాన్యం ఇచ్చి డబ్బుతో నడిపించిన రాజకీయం వీళ్ళది. వాళ్ళకి ప్రజల్లోకి వెళ్ళాలి, గెలవాలి. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు నా కొలీగే, మేమంతా 79లో ఈనాడులో రిపోర్టర్గా సెలెక్ట్ అయ్యి వచ్చాము. ఆయనకి ప్రజా జీవితంలో ఎప్పుడు తెలీదు. ఈవెన్ జర్నలిజంలో కూడా ఇట్లా జర్నలిస్ట్గా పబ్లిక్ లైఫ్ ఎప్పుడు కూడా ఆయన ఆఫీస్ డ్యూటీస్కే పరిమితం అయ్యేవాడు. కానీ సబ్ ఎడిటర్గా ఆయన ప్రజా జీవితంలో అంటే రిపోర్టర్స్కి వెళ్ళటం కూడా ఆయనకి అంత ఇష్టం ఉండేది కాదు. వెళ్ళిన సందర్భంలో కూడా ఆయన అంత ఎఫెక్టివ్గా లేడనేది మేనేజ్మెంట్ గమనించి పక్కకు పెట్టేసింది. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్నే గిరగిరా తిప్పే అంత స్థాయికి ఎదిగాడు. వీళ్ళ దృష్టి ఎప్పుడు ఎక్కడుంటుందండి? డబ్బు మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ సోర్సెస్ అన్నీ బంద్ అయిపోయినాయి. సంపాదించిన డబ్బుని ఛానలైజ్ చేసుకోవటం ఒకటి. తర్వాత ఈ పార్టీలో మనం ఎన్నాళ్ళు ఉంటుంది ఈ పార్టీ ఉన్నంతకాలం మిగిలిన ఎసెట్స్ ఏవైతే సంపాదించుకున్నారో వాటిని సరి చేసుకోవటం. రెండోది ఈ కుంభకోణాల్లో వాళ్ళ పాత్ర బయటపడకుండా చూసుకోవటానికి కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కానీ Vijayasai Reddy గారు అనుకోకుండా చాలా తీవ్రమైన అంశంలో ఆయన తలపెట్టాడు. రెండోది అది కడుక్కోవటానికి వెళ్ళి ఇంకొక అఫెన్స్ చేశాడు, పత్రికల మీద ఇతరుల మీద కూడా విమర్శ. తను చేసిన తప్పుకి ఇతర సామాజిక వర్గాలకి ఏం సంబంధం ఉందండి? ఇతర సామాజిక వర్గం వచ్చేదన్నా కమ్మ సామాజిక వర్గం నువ్వు ఇలాంటి సెక్స్ స్కాండల్స్లో పార్టిసిపేట్ చేయమని చెప్పిందా? ఇంకా దానికి కులాలను కూడా తీసుకొచ్చాడు. ఇంకా భ్రష్టు పట్టిపోయినట్టు అయింది ఆ ఇష్యూలో ఆయన పరిస్థితి. నేను పేపర్ పెడతాను అంటున్నాడు. అంటే పేపర్ పెడుతున్నాడంటే ఆయన ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరిస్తున్నాడు, నీ సాక్షి అనుకున్నావా, ఆ సాక్షి కన్నా మించింది నేను పెట్టగలనని. అట్లాగే రామకృష్ణారెడ్డిని కూడా ఇండైరెక్ట్గా వీళ్ళిద్దరికీ ఎక్కువ జరుగుతుందండి. మెయిన్గా రైవల్స్ అంటూ ఉంటే వైఎస్ఆర్సీపీలో వీళ్ళిద్దరి మధ్యలోనే రైవలరీ. పని జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరిని కూర్చోబెట్టి ఏమయ్యా మీరిద్దరు గొడవ ఏంటి, అసలే పరిస్థితి బాగాలేదు, ఇంకా అబాస్ పాలయ్య, విజయసాయి రెడ్డిని కూడా వార్నింగ్ ఇవ్వాలి కదా ఈ ఇలాంటి ఇష్యూ. అందులో ఆదివాసీ మహిళని చెబుతున్నాడు ఒక పక్కన. ఆదివాసీ మహిళతో నువ్వు చేసిన కార్యక్రమం ఏంటి? అదేమన్నా జనం మెచ్చుకునే కార్యక్రమా, ప్రజలకు సంబంధించిన కార్యక్రమా, ప్రభుత్వాలు పడిపోయే కార్యక్రమమా? ప్రభుత్వాలు కూడా పడిపోతాయని హెచ్చరిస్తున్నాడు. అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని మీ తీర్పు నాకు ముఖ్యం కాదు, నా ఇష్టానుసారం ప్రభుత్వాలు నడిస్తే అని శాసించే స్థితికి వచ్చాడు. ఓ పక్క పార్టీ ఓడిపోయిందని ఇది లేదు ఆయనకి. పార్టీని పడగొట్టే ఆలోచన చేస్తున్నాడంటే ఆయనకి ఎంత బలం ఉందనుకోవాలి. అంటే డబ్బుతోనే పార్టీలను పడగొడతారనుకు అనే అహంభావం కనపడుతుంది. తర్వాత తను చేసిన తప్పు నుంచి తప్పించడానికి ఇతర సామాజిక వర్గాలని పిక్చర్లోకి తేటం, తర్వాత ప్రసార మాధ్యమాలకు సంబంధించిన అధిపతులను తీసుకురావటం. ఇప్పుడు నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే కూడా అందరూ వచ్చారు కదా, ఎందుకు రావాలి? నువ్వు ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తివి, వస్తే నీ పేపర్ నువ్వు ఇంకా పెట్టలేదు, నువ్వు పెడితే కదా నీ వాడు రావటానికి. మిగిలిన అంతమంది వచ్చారంటే కవరేజ్ ఇస్తుంటే వాళ్ళని పట్టుకుని ఒరే తురే అని మాట్లాడాడు. కనీసం గతంలో అయితే మా టైంలో సతీష్ గారు అట్లా కనుక మాట్లాడితే వెంటనే బహిష్కరించి వెళ్ళిపోయేవాళ్ళు. మాకు లేటుగా వస్తే కూడా మేము బహిష్కరించిన సందర్భాలు ఉన్నాయి సెక్రటేరియట్లో మినిస్టర్స్ని. ఈయన మినిస్టరా? ఓ పార్టీలో ఒక పదవి, తర్వాత ఇవాళ ఆయన పిలిచింది ఆయన డిఫెన్స్లో ఉన్నాడు. ఆయన తప్పు చేసి దాన్ని సమర్థించుకోవటానికి పిలిచి వీళ్ళని పట్టుకుని మాట్లాడటం ఏంటండి? వాళ్ళు ఏమన్నా నీ మోచేతి కింద నీళ్లు తాగారా? పని తాగే ఒకడో ఇద్దరు ఉండారనుకో, మిగిలిన వాళ్ళని వెళ్ళిపోవాల్సింది. వాళ్ళిద్దరు ఉంటే ఉండేవాళ్ళేమో, ఎవడైతే మోచేతి కింద అందరూ తాగలేదు కదా. అది కూడా కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది అండి. ప్రజల్లో కూడా అదే భావన వచ్చింది.
అంటే ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ ఏమిటంటే, మీరు అన్నట్టు విజయసాయి రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి ఇద్దరికి మధ్యన పచ్చగడ్డేస్తే భగ్గుమంటోంది. అసలు ఈ ఇద్దరి ఆధిపత్య పోరులోనే ఇలాంటి అంశాలన్నీ కూడా ఒకళ్ళ ఒకళ్ళు బయట పెట్టుకుంటున్నారు అనేటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది.
అవును, దాన్ని మనం కాదనలేమండి. ఇప్పుడు నిన్న ఆయన ఒక మాట అన్నాడు, మా పార్టీ వాళ్ళైనా సరే దీని వెనకాల ఎవరున్నా నా మీద ఇలాంటి ప్రచారాలు చేస్తున్న వాళ్ళు అని చెప్పి సొంత పార్టీ వాళ్ళని కూడా చెప్పాడు ఆయన. అది అంటే దాన్ని ఆయన రామకృష్ణారెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని అన్నాడు అనేది ప్రజల్లో ఒక భావన కలుగుతుంది, ప్రజల అభిప్రాయం అదే అట్లాగే ఉంది. కాబట్టి ఇవాళ Vijayasai Reddy గారు ఈ ఇష్యూలో పత్రికా సమావేశం పెట్టిన తర్వాత ఆయన ప్రతిష్ట రాక్ బాటంకి వెళ్ళిపోయింది. ఇంకా అసలు అప్పటికే ఆయన మీద సదభిప్రాయం ఎవరికి లేదు. మొన్న మాట్లాడిన తీరు నోరు కూడా కుదరదు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎలా చేయాలనేది కూడా తెలియదు. ఇంకా పైగా నేను పెద్దల సభ సభ్యుడిని అంటున్నావు, పెద్దల సభకే అవమానం. రేపు నీ మీద ఎవరన్నా ఈ ఆదివాసి మహిళ మీద ఇలాంటి కార్యక్రమం చేశాడని నీ మీద ప్రివిలేజ్ మోషన్ పెడతారు, నువ్వు ఎవరి మీద పెట్టే తర్వాత మాట. అది జాతీయ స్థాయి ఇష్యూ కాబోతుంది. ఇవాళ ఇక్కడితో ఆగదండి, రేపు జాతీయ స్థాయి మీడియా కూడా ఇక్కడికి వచ్చి ప్రొజెక్ట్ చేస్తారు. ఇక్కడ జరిగిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ అమ్మాయిని ఇట్లాంటి సిచ్యువేషన్లో పెట్టి తను ఎంత లబ్ధి పొందాడు, ఎన్ని భూ కబ్జాల్లో ఆ అమ్మాయి పాత్ర ఉంది, ఆమె సహకరించింది, అల్టిమేట్ లబ్ధిదారుడు ఎవరు, ఆ అమ్మాయిని ఒక పావులాగా వాడుకున్నాడు అనేది తెలుస్తుంది. అంటే నేను ఉద్దేశం ఎట్లా చెప్తున్నా అంటే ఆర్థిక అంశం మీద. కాబట్టి ఇవన్నీ కూడా తెలుస్తాయి, బయటకు వస్తాయి సతీష్ గారు ఎవరేంటనేది. ఇప్పుడు మన సతీష్ గారు ఇది ఇట్లా ఉండగా ఆయన Vijayasai Reddy గారు రామకృష్ణారెడ్డి గారిని ఆ మాట అనటంలో రామకృష్ణారెడ్డి గారి మీద కూడా వ్యతిరేక ప్రచారం ఏం చేస్తున్నాడు అనేది కూడా వైఎస్ఆర్సీపీలో ఉంది. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారిని బ్లేమ్ చేయలేడు Vijayasai Reddy, ఆయన్ని కూడా ఎవరో ఒక మహిళ మాజీ శాసనసభ్యురాలు మాజీ మంత్రిని తీసుకుని ఏ కొన్ని రిసార్ట్స్లో తిరిగాడనేది కూడా Vijayasai Reddy గారు చేస్తున్నాడని అవతల రామకృష్ణారెడ్డి గారు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉండబట్టే ఆయన కూడా ఇలాంటి లేపుతున్నాడు, ఈ Vijayasai Reddy గారు ఏం పెద్దరికంగా లేడనే అభిప్రాయం కార్యకర్తల్లో ఉంది. అసలు ఈ మొత్తం ఇష్యూని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముందే పెట్టి ఇప్పటికే షర్మిల గారు విజయమ్మ గారు వ్యతిరేకత ఉండటం వలన పార్టీ ఈ పరిస్థితికి వచ్చింది. పార్టీలో ఉండి వీళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకుంటూ పార్టీని ఇంకా కొంచెం నిందా ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు. అసలు వీళ్ళిద్దరిని ఉంచటమా తీసేయటం అనేది ఒక నిర్ణయం తీసుకోమని ఒక వర్గం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఒత్తిడి తేవాలని చూస్తున్నట్టు కనపడుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు ఘర్షణ పడ్డం, ఆధిపత్యాల కోసం పోరాడుకోవడం చూస్తూ ఉంటాం. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఐక్యతా రాగంతో మెలగాల్సినటువంటి పార్టీ నేతలు ఈ విధంగా ఆధిపత్యం కోసం కుమ్ములాటలు చేసుకోవడం చూస్తూ ఉంటే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ఆ పార్టీ ప్రతిష్ట మరింత దిగజారిపోయేటువంటి ప్రమాదానికి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఈ అంశం పైన దృష్టి సారించకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత దిగజారిపోవడం ఖాయం అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.